Welcome to Govt Employee News. పునర్వ్యవస్థీకరణ పేరుతో రాష్ట్రంలో రెవెన్యూ శాఖను ఎత్తేస్తారా, వేరే శాఖలో కలిపేస్తారా, అధికారులను ఆయా శాఖలకు బదిలీ చేస్తారా? రెవెన్యూ శాఖలో అసలేం జరుగుతున్నది? ఎక్కడ చూసినా ఇప్పుడు ఇదే చర్చ నడుస్తున్నది. రెవెన్యూ శాఖపై సీఎం వరుస ప్రకటనలతో అంతా అయోమయంగా మారింది. రెవెన్యూ శాఖ ఎత్తేస్తే తమ సంగతేంటన్న సందేశం ఉద్యోగుల్లో నెలకొనగా, ఎక్కడ తమపై ప్రభావం పడుతుందో అని ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు ఆందోళనకు గురవుతున్నారు. రెవెన్యూ శాఖ నేరుగా జనంతో ముడిపడి ఉన్నది. 216 ఏండ్ల సుదీర్ఘ చరిత్ర కలది. కుల, ఆదాయ తదితర ధృవీకరణ పత్రాల జారీ అక్కడి నుంచే జరుగుతున్నది. పెన్షన్లు తదితర పథకాల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఇదే శాఖ చేపడుతున్నది. ఒక్క భూముల పర్యవేక్షణే కాకుండా 40 నుంచి 60 రకాల పనులను రెవెన్యూ శాఖ నిర్వహిస్తున్నది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక్క రోజులో చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేలోనూ రెవెన్యూ శాఖదే కీలక పాత్ర. ఆ సర్వేలో రాష్ట్రంలో గుంటెడు సాగుభూమి కూడా కుటుంబాలు 69.19 లక్షలు ఉన్నాయని తేలింది. పలు ప్రజా సంక్షేమ పథకాల అమల్లోనూ రైతు బంధు పథకం లబ్ధిదారులకు అందించడంలో రెవెన్యూ శాఖదే ముఖ్య పాత్ర. రేయింబవలు పనిచేసి 200 ఏండ్లకు పైగా రికార్డులను 100 రోజుల్లో రెవెన్యూ అధికారులు ప్రక్షాళన చేశారు. ఈ శాఖ పనితీరును స్వయంగా సీఎం కేసీఆరే అభినందించారు. అలాంటి రెవెన్యూ శాఖను రద్దు చేస్తారనే చర్చ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రభుత్వ వ్యవస్థకు గుండెకాయలాగా ఉన్న రెవెన్యూ శాఖలోని అధికారులు పలు శాఖలకు బదిలీ చేస్తారని తెలుస్తుంది. వీఆర్ఓ, వీఆర్ఏలను పంచాయతీరాజ్ శాఖలో, ఆర్ఐ, డిప్యూటీ ఎంఆర్ఓ, ఎంఆర్ఓలను వ్యవసాయ శాఖలకు అప్పగిస్తారనే చర్చ విపరీతంగా నడుస్తున్నది. కొత్త రెవెన్యూ చట్టంలో మ్యూటేషన్, రిజిస్ట్రేషన్ లాంటి పనులు స్వయం ప్రతిపత్తి గల కమిటీకి అప్పగిస్తారని, జిల్లా స్థాయిలో కలెక్టర్ అధ్యక్షతన మానిటరింగ్ కమిటీ, రాష్ట్ర స్థాయిలో చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన జిల్లా స్థాయి కమిటీలను మానిటరింగ్ చేసే కమిటీ ఉంటుందని ప్రచారం జరుగుతున్నది. పరిపాలనా సంస్కరణలో భాగంగా కేసీఆర్ కొత్తగా జాయింట్ కలెక్టర్ పోస్టులను రద్దు చేసే అవకాశం ఉన్నట్టు చర్చ సాగుతున్నది. ప్రస్తుతం ఒక్కో జిల్లాలో కలెక్టర్, జేసీలతో పాటు రెవెన్యూ, విద్య, వైద్య, ఆరోగ్యం, వ్యవసాయం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమం తదితర శాఖలకు జిల్లా అధికారులు ఉన్నారు. ఇకపై కొత్త జిల్లాల్లో కలెక్టర్ కాకుండా కేవలం 6 జిల్లా అధికారులు మాత్రమే ఉంచేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోబోతున్నదని చర్చ నడుస్తున్నది. కలెక్టర్ పేరును కూడా మారుస్తారని ప్రచారం జరుగుతుంది.